ప్రభువు నందు ప్రియా విశ్వాసులారా, యోహాను సువార్త పదిహేడు అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. వీరి కొరకు మాత్రమే కాక వీరి బోధ ద్వారా నన్ను విశ్వసించు వారి కొరకు ప్రార్థించున్నాను. వారందరూ ఒకరుగా ఐక్యమై ఉండునట్లు ప్రార్థించున్నాను. ఓ తండ్రి, నేను నీ యందు నీవు నాయందు ఉండునట్లు వారిని మనయందు ఉండనిమ్ము. నీవు నన్ను పంపితివని లోకము విశ్వసించుటకు వారు ఒకరుగా ఐక్యమై ఉండనిమ్ము. మనవలే వారును ఐక్యమై ఉండుటకు నీవు నాకిచ్చిన మహిమను నేను వారికి అనుగ్రహించితిని. ప్రభువునందు ప్రియా విశ్వాసులారా, నేటి సువార్తలో యేసు ప్రభువు తన శిష్యుల కొరకు మాత్రమే కాకుండా తన శిష్యుల బోధ ద్వారా ఎవరెవరైతే ప్రభువును విశ్వసిస్తారో అటువంటి వారందరి కోసం కూడా తండ్రిని ప్రార్థన చేస్తున్నారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది అందరినీ తండ్రితో ఐక్యపరచడానికి, అందరినీ రక్షించటానికి. ప్రభువుకి ఎటువంటి భేదం లేదు, అందరూ రక్షింపబడాలని ప్రభు కోరుకున్నాడు. తన శత్రువుల కోసం కూడా ప్రభు ప్రార్థన చేశాడు. చివరికి సిలువలో వ్రేలాడుతున్న సమయంలో తనను ఘోరాతి ఘోరంగా హింసిస్తూ చంపివేస్తున్న తన యొక్క శత్రువుల కొరకు కూడా తండ్రిని ప్రార్థించి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ప్రభు మనందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రభు మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ప్రభు వలె ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. మన కోసం మాత్రమే కాదు, మన కుటుంబం కొరకు, మన బంధువుల కొరకు, మిత్రుల కొరకు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వారందరి కొరకు, ఈ సమాజం కొరకు, ఈ సమాజంలో వారందరూ కూడా ఐకమత్యంతో జీవించాలని సమాజ శ్రేయస్సు కొరకు మనము ప్రార్థించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, కుమారుడు తండ్రి ఏ విధంగా అయితే ఐక్యమై ఉన్నారో అదే విధముగా ప్రభు యొక్క శిష్యులు కూడా ఐక్యమత్యం కలిగి జీవించాలి అని ప్రభు ప్రార్థిస్తున్నాడు. మరి ఈ రోజుల్లో ప్రభు యొక్క శిష్యులైన మనము, క్రీస్తును విశ్వసిస్తున్న మనము కూడా ఈ సఖ్యత కలిగి జీవించాలి. మన సంఘాల్లో ఐకమత్యం కొరకు మనం కృషి చేయాలి. మన కుటుంబంలో కూడా ఐకమత్యం కొరకు మనము ప్రయత్నం చేయాలి. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా, ఘనపరుస్తున్నాం. ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని సమర్పిస్తున్నాం. మా అందరి మనసుల్లో ఉన్న విన్నపాలను దయతో ఆలకించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.